రేవంత్ రెడ్డి గారి చిన్నోడు కాదు, రేవంత్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యేకు సుదీర్ఘ అనుభవం ఉంది, సమస్యల మీద కొట్లాడిన వ్యక్తి. చంద్రబాబు గారు పరిపాలన అనుభవం ఉన్న వ్యక్తి. ఇద్దరు మేధావులు, ఇద్దరు తెలివిగల వ్యక్తులు కూర్చుంటే సమస్యలు. నేను గతంలో తెలివిగల ఇంకోటి కూడా చెప్తున్నా, అందరు చాలామంది రేవంత్ రెడ్డి చంద్రబాబు శిష్యుడు, చంద్రబాబు శిష్యుడు మీరు అన్నారు, మళ్ళీ ఎందుకు వస్తున్నారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ? కానీ ఆ తెలంగాణకి వాళ్ళు మన విభజన అన్నదమ్ములు విడిపోయి వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు ఇక్కడ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు ఇక్కడ రావచ్చు. మన గొప్పతనం ఏంటంటే తెలంగాణ గొప్పతనం, హైదరాబాద్ గొప్పతనం కేసీఆర్ కాదు. అసలు 400 సంవత్సరాలు ఇరాన్ వాళ్ళు, ఇరాక్ వాళ్ళు, ఈ భూమి, ఈ గడ్డ, ఇక్కడ మనుషులు మనస్తత్వం, ప్రేమ, ఆప్యాయతలు, సమైక్య భావం, కలిసి పని, కలిసి బతకాలి, కలిసి పనిచేయాలి, కలిసి సమాజాన్ని నిర్మించుకోవాలన్న మనస్తత్వం ఉన్న వ్యక్తులు మనం అంతా. అలాంటప్పుడు చిన్న విభజనతోనే మనం విడిపోయేది లేదు. ఇక్కడ ఇంకోటి స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను, కేసీఆర్ గారు కానీ మిగతా పార్టీల వాళ్ళు కానీ చంద్రబాబు గారు శిష్యుడు శిష్యుడు రేవంత్ రెడ్డి అంటున్నారు. ఒక పార్టీలో ఇండిపెండెంట్ గెలిచి, ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ గెలిచి, ఆయన ఎమ్మెల్సీ స్థాయిలో ఉండి అక్కడికి పోయి ఆ పార్టీలో పోతే అప్పుడు చంద్రబాబు ప్రతిపక్షంలో ఉండి ఎమ్మెల్యే ఉండి ఆ పార్టీ అధ్యక్షుడు. అన్న మీరు ఇక్కడ న్యూస్ రీడరు, ఇంకో దగ్గర న్యూస్ రీడరు, నేను న్యూస్ రీడర్ని, మన ఇద్దరం అక్కడ పోయానుకో, నువ్వు అక్కడికి వచ్చి నా దగ్గర పనిచేసి నా దగ్గర పనిచేసేది అవుద్దా?
ఓకే.
కాదు.
ఓకే. ఓకే.
ఒక్క మాట. కాబట్టి ఇలాంటి పిచ్చి ఆలోచనలు, పిచ్చి ప్రేలాపనలు, అది అంటారు కేసీఆర్ పార్టీ సన్నాసి మాటలు, ఇవన్నీ పిచ్చి
అంటే ముగ్గురు కేసీఆర్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు ముగ్గురు కూడా ఒకే తాను ముక్కలు, టీడీపీలో ఉన్న వాళ్ళు.
అన్న ఇదే అని ఒక్క మాట, ఒకే మాట, ఇదే కేసీఆర్ గారు CONGRESS పార్టీలో జీవితాన్ని ప్రారంభించారు, తెలుగుదేశం పార్టీలో ఎన్నికయ్యారు నాయకుడిగా, సమకాలీకుడిగా పనిచేశారు.
అది అంతా ఓకే. ఒక్క నిమిషం, ఒక్క అవును అవును అవును.
కేసీఆర్ గారు ఆయన శిష్యుడు ఒప్పుకుంటారా?
ఇప్పుడు ఆయనకు మంత్రి పదవి ఇవ్వకుండానే ఆయన తెలంగాణ వాదం ఎత్తుకున్నాడు.
కానీ సమకాలీకుడు, అలానే సమకాలీకులు అన్న ఒక మాట చెప్తా, సమకాలీకులు మీరు నేను ఒక రాజకీయ పార్టీలో ఇద్దరు ప్రధాన కార్యదర్శులుగా పనిచేసి, అన్న నేను ఒక పార్టీలో పనిచేసాను, అన్న టీఆర్ఎస్లో పోయి ఇక్కడ పోయాను, మేము సమకాలీకులు అవుతాం.
ఓకే.
ఆయన శిష్యుడు నేను కాదు. ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీలో స్టేట్ ప్రెసిడెంట్ చేశా, ఈయన దగ్గర సెక్రటరీ చేశాడు.
అంటే ఇందాక మీరే అన్నారు ఆయన రాజకీయాల్లో సీనియర్, కొంత అనుభవం.
ఎస్, అనుభవం అంటే మనకంటే ముందు వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ విశాలమైన ఆంధ్రప్రదేశ్ అంటే సమైక్య ఆంధ్రప్రదేశ్ 10 సంవత్సరాలు పరిపాలించిన, ఇది ఈ మాట అనవుతున్నా, గురు శిష్యుడు కాదు, ఆ గురు శిష్యుడు కాదు, ఆయన శిష్యుడు కాదు, ఆయనతో సమకాలీకంగా పనిచేశాడు, ఆయనతో అసెంబ్లీ సమావేశంలో కొట్లాడు.
సరే, ఓకే. గురు శిష్యులు అది కాసేపు పక్కన పెడదామన్నా. Okay okay, I agree. సహచర ముఖ్యమంత్రి.
ఎస్, సహచర ముఖ్యమంత్రి ఈరోజు సహచర ముఖ్యమంత్రి, ఆ రోజు పార్టీలో సమకాలీకుడు సమానంగా ఎమ్మెల్సీ ఎమ్మెల్యే హోదాలో కలిసి పనిచేశారు.
Right, okay okay, accepted. Right, okay okay.